గోత్రాలు నామాలు అమ్మవారికి తెలియజేయండి. మహాలక్ష్మి అమ్మవారికి మీ యొక్క గోత్రనామాలు తెలియజేయండి. అందరి పేరు తెలియజేస్తున్నారు ఒకసారి. అనండి అందరు. అస్మాకం మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధార్థం పుత్ర పౌత్రాభి వృద్ధిరస్తు, ధనధాన్యం సమృద్ధిరస్తు, ఇష్టకామార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధార్థం శ్రీ మహాలక్ష్మి ప్రీత్యార్థం శ్రీ సూక్త విధానేన మహాలక్ష్మి కుంకుమ అర్చన షోడోపచార పూజనంచ అహం కరిష్యే. చేతుల అక్షతలు వేసుకొని కొంచెం నీళ్ళు కింద పడండి. ఆ శుభముహూర్త శుభముహూర్తస్తు తదకత్వేన మీ దాంట్లో లగ్గం పోక మన లగ్గం పోక బుద్ధ పసుపు వేసినాం మనం. లగ్గం పోకు లగ్గం పోకలు.